హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం RUMMY MOST అప్లికేషన్లో Dragon వర్సెస్ tiger game యొక్క ఎక్సలెంట్ ట్రిక్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీరు న్యూ మెంబర్స్ అయితే గ్యారంటెడ్ ఫస్ట్ రీఛార్జ్ బోనస్ అయితే మనకి త్రీ థౌసండ్కి వన్ థౌసండ్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. సో వేగర్ క్లియర్ జీరో ప్రోగ్రామ్ కూడా ఉంది friends. Seven get one free offer కూడా ఉంది. So time limit offer main important friends. Fifty thousand recharge చేస్తే twelve thousand free, one lakh recharge చేస్తే thirty thousand free, ten thousand recharge చేస్తే టూ థౌసండ్ ఫ్రీగా బోనస్ అయితే రావడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్ అనమాట, యూస్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో అదేవిధంగా మీరు ఒకవేళ యూట్యూబ్ నుంచి చూస్తున్న వాళ్ళైతే యాప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది, ఇన్స్టాగ్రామ్ నుంచి చూస్తున్న వాళ్ళైతే యాప్ లింక్ అయితే ప్రొఫైల్లో ఉంది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ట్రిక్ ఏంటనేది సో చూద్దాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వాలి ఫ్రెండ్స్. టెలిగ్రామ్ గ్రూప్లో at the rate of G O D one four three double zero ఈ ఐడికి మీరు మెసేజ్ చేయండి. ఏ ప్రాబ్లం ఉన్నా ఒరిజినల్ ఐడి ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి, ఓకేనా. సో ఫేక్ ఐడి మీకు ఎప్పుడు లాసే చేస్తుంది. సో ఒరిజినల్ ఐడి క్రియేట్ చేసుకోండి. ఒరిజినల్ ఐడి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా వెరిఫై చేయించుకోండి. వెరిఫై చేయించుకున్న తర్వాత మాత్రమే మీరు ప్లే చేయండి, అంతేగాని ఏ ఐడి పెడితే ఐడి అయితే ప్లే చేయొద్దు. సింపుల్గా మనం ట్రిక్ అయితే చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, సో మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సిరీస్ అంటే టైగరు, Dragon, tiger, Dragon అక్కడ హిస్టరీ వస్తుంది, ఏదేది వస్తుంది అనేది అక్కడ హిస్టరీ వస్తుంది పైన. సో ఇక్కడ మనం టూ కార్డ్స్ అయితే ఓపెన్ అవుతాయి, ఒకటి Dragon కార్డు, ఒకటి టైగర్ కార్డు. సో చాలామందికి తెలియట్లేదు Dragon టైగర్ కూడా. సో ఇప్పుడు సెవెన్ త్రీ, సెవెన్ అనేది Dragon సైడ్ పడింది, త్రీ అనేది టైగర్ సైడ్ పడింది అనమాట. సో ఈ రెండు కార్డ్స్లో పెద్దది ఏదైతే వస్తే అటు సైడ్ మనం అమౌంట్ అయితే విన్ అయినట్టు, మనం ఎంత అమౌంట్ అయితే పెడితే అంత డబుల్ అయితే అయ్యే అవకాశం ఉంది. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే ట్రిక్ ఏంటంటే సింపుల్గా మనకి ఈ లాస్ట్ సైడ్ అంటే Dragon టేబుల్ పైన లాస్ట్ ఆప్షన్ ఉంది కదా, Dragon అని ఉంది కదా. సో అక్కడ మనం టైగర్ వచ్చినప్పుడు మాత్రమే లేదా టై వచ్చినప్పుడు మాత్రమే బెట్ అయితే టైగర్ సైడ్ పెట్టాలి. సో ఇదనమాట ట్రిక్, చెప్తాను చూడండి. ఇప్పుడైతే సిక్స్ సిక్స్ టై అయితే వచ్చింది. టై వచ్చినప్పుడు మనం పెడితే అమౌంట్ ఎయిట్ ఎక్స్ అయితే వస్తుంది. మనం ఒకవేళ టై మీద పెట్టామనుకో, మనం పెట్టిన టైగరు డ్రాగన్ పెడితే అది రిఫండ్ అయిపోద్ది. టై మీద పెట్టిన దానికి ప్రాఫిట్ అయితే ఎయిట్ ఎక్స్ అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి లెఫ్ట్ సైడు టైగర్ ఉంది లాస్ట్ చివరన. సో టైగర్ ఉంది కాబట్టి నేనైతే టైగర్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ప్రతి బెట్లో టై పెట్టుకోవాలి, కంపల్సరీగా టై పెట్టుకోవాలి. చూద్దాం ఇప్పుడు విన్ అవుతుందా లాస్ అవుతుందా. సో ఏ అంటే జీరో ఫ్రెండ్స్, దాని వాల్యూ వన్ అనమాట. సో కే అంటే దాని వాల్యూ క్యూను థర్టీన్ అనమాట, కింగ్ అనమాట థర్టీన్. సో మనమైతే విన్ అయిపోయినాం friends. Five hundred ten rupees అయితే టైగర్ సైడ్ పెట్టాను. సో విన్ అయితే అయిపోయింది. సో చూశారు కదా, ఈ విధంగా సింపుల్ ట్రిక్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు చూడండి మళ్ళీ ఏముంది, లాస్ట్ ఆప్షన్ టైగర్ ఉంది. ఎడమ చేతి వైపు చూడండి, లెఫ్ట్ హ్యాండ్ వైపు లాస్ట్లో హిస్టరీలో Dragon టేబుల్ పైన లాస్ట్ది టైగర్ ఉంది. సో టైగర్ ఉన్నప్పుడు టై ఉన్నప్పుడు మాత్రమే మనం టైగర్ అయితే పెట్టాలి, మిగతా Dragon ఉన్నప్పుడు బెట్ అయితే పెట్టకూడదు. అర్థమైందా? చాలా సింపుల్ ట్రిక్ ఫ్రెండ్స్. సో ఈ ట్రిక్ యూస్ చేసుకోండి. టేబుల్ నెంబర్ వన్లోనే ఆడాలి. Rummy most application table number one, మొత్తం ఫోర్ టేబుల్స్ ఉంటాయి కదా, ఫస్ట్ టేబుల్లోనే ఆడాలి. సో అదనమాట. ఈ ట్రిక్స్ అన్నీ కూడా మీకు హండ్రెడ్ ఆఫ్ టైమ్స్ టెస్ట్ చేసి అంత పర్ఫెక్ట్గా వర్క్ అవుతున్నప్పుడు మాత్రమే యూట్యూబ్ దాకా ఇన్స్టా దాకా అయితే పెడతాను ఫ్రెండ్స్. యూజ్లెస్ ట్రిక్స్, పనిచేయని ట్రిక్స్ అయితే అసలు పెట్టను. సో అది మీ అందరికీ తెలుసు. సో ట్రై చేయండి. ఇప్పుడు టై ఉంది కదా ఫ్రెండ్స్, సో చూడండి లాస్ట్లో టై ఉంది కదా, సెకండ్ లెవెల్ అమౌంట్. ఇప్పుడు ఒకవేళ ఫస్ట్ లెవెల్ పోయిందనుకోండి, సెకండ్ లెవెల్ ఖచ్చితంగా మీరు ఇంక్రీజ్ అయితే చేయాలి.
టైగర్ మీద ఇంక్రీజ్ చేసి పెట్టాను. అదేవిధంగా టై మీద కూడా పెట్టాను. మీరు టై పెట్టరు, టై పెట్టకపోతే అక్కడ లాస్ అవుతాం. ఒకవేళ ఇప్పుడే టై వచ్చిందనుకోండి, సో మనం విన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అందుకనే టై కంపల్సరీ పెట్టాలి. ఓకే, ఇప్పుడు చూడండి టూ లెవెల్స్ అయితే పోయినాయి కదా. ఓకే, నో ప్రాబ్లం. మనకి ఇది టూ ఫోర్ లెవెల్స్ అంతే, రెండు నుంచి నాలుగు లెవెల్స్లో పక్కా హిట్ అవుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైగర్ ఉంది. సో చూస్తున్నారు కదా, లాస్ట్ ఆప్షన్ టైగర్ ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనం టూ లెవెల్స్ అమౌంట్ పోగొట్టుకొని ఉన్నాం కాబట్టి ఇప్పుడు అమౌంట్ ఫియర్ పడకుండా ఇంక్రీజ్ చేయాలి ఖచ్చితంగా. మనం అక్కడ ట్రిక్ వైజ్గా ప్లే చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా బ్యాకప్ అమౌంట్ ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను థర్డ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేశాను, టైగర్ పెట్టాను, టై పెట్టాను. చూడండి త్రీ నైన్, త్రీ అంటే డ్రాగన్ సైడు, నైన్ అంటే టైగర్ సైడు. సో మనకు వచ్చిన కార్డు పెద్దది కాబట్టి విన్ అయితే అయిపోయాం. సో ఇలాంటి ట్రిక్స్ ఇంకా మీకు కావాలనుకుంటే Dragon tiger tricks Telugu అని యూట్యూబ్లో ట్రై చేయండి. సో అదేవిధంగా zoo roulette tricks Telugu two thousand twenty six అని ట్రై చేయండి. సో ఇంకా మీకు కావాలనుకుంటే car roulette tricks two thousand twenty six Telugu అని మీరు కనుక టైప్ చేసినట్టయితే మంచి వీడియోస్, నా వీడియోస్ అన్నీ కూడా వస్తాయి ఫ్రెండ్స్. సో అక్కడి నుంచి మీరు మంచి నాలెడ్జ్ని అయితే గెయిన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే ఇంకా యూట్యూబ్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే జస్ట్ నేను వీడియోస్ పెట్టినప్పుడు మీ దాకా వస్తాయి అంతే. సో ఓకే ఫ్రెండ్స్, సో చూడండి. సో ఇప్పుడైతే మనకి డ్రాగన్ ఉంది కాబట్టి సింపుల్గా లాస్ట్ సైడ్న డ్రాగన్ ఉంది. సో అందుకని అయితే స్కిప్ అయితే చేశాను, చూశారు కదా. సో అదనమాట, డ్రాగన్ ఉన్నప్పుడు స్కిప్ చేయండి, టైగర్ ఉన్నప్పుడు టైగర్ సైడ్ పెట్టండి, లాస్ట్ సైడ్ టైగర్ ఉంటే. సో అదేవిధంగా టై ఉన్నప్పుడు కూడా టైగర్ సైడే పెట్టండి. అర్థమైంది కదా ట్రిక్, చాలా ఈజీ సింపుల్ ట్రిక్. సో ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్, టైగర్ ఉంది కాబట్టి ఫస్ట్ లెవెల్ అమౌంట్ టైగర్ అయితే పెట్టాను, టై కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూద్దాం ఈ బెట్ విన్ అవుతుందో లాస్ అవుతుందో. సో ఇంకొకటి RUMMY MOST అప్లికేషన్లో ఆఫర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎందుకంటే time limited offer ten thousand recharge చేస్తే టూ థౌజండ్ డైలీ వస్తుంది అనమాట. సో మనం ఎన్ని రోజులు టైం లిమిటెడ్ రీఛార్జ్ చేస్తే అన్ని రోజులు మనకి టూ థౌజండ్ అయితే బోనస్ వస్తుంది. సో కాబట్టి చాలామంది ఫేక్ ఐడీలో ప్లే చేస్తున్నారు, చాలామంది లాస్ అవుతున్నారు. సో ఒరిజినల్ ఐడి క్రియేట్ చేసుకోండి. ఒరిజినల్ ఐడి ఎలా క్రియేట్ చేయాలంటే నేను ఇచ్చిన లింక్ ఉంది కదా, ఆ లింకుని క్లిక్ చేసుకొని కాపీ చేసుకొని ఆ లింకుని వేరే కొత్త ఫోను, ఇంతకుముందు ఎప్పుడు RUMMY MOST అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేయకుండా ఉన్న ఫోన్కి ఆ లింకును పంపించుకొని అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఐడి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత మీరు ఒకసారి టెలిగ్రామ్లోకి వచ్చి నాకు మెసేజ్ చేసి మీకు వచ్చిన లింకును నాకు ఎంక్వైరీ చేశారనుకో, నేను ఎమ్మటే మేడానికి అయితే పెడతాను ఆ లింకుని పెట్టి మీరు ఇచ్చిన లింకుని పెట్టి వెరిఫికేషన్ చేయించినట్టయితే అప్పుడు మీరు ఒరిజినల్ ఐడి అవకాశం పొందే అవకాశం ఉంటుంది కంపెనీ ద్వారా. అప్పుడు మీరు విన్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది తెలియకుండా మీరు ఫేక్ ఐడీలో ఏ ఎక్కడ పడితే అక్కడ డౌన్లోడ్ చేసుకొని చేసుకుంటే చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఒరిజినల్ ప్లేయర్స్ అయ్యారనుకోండి, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, డిపాజిట్ ప్రాబ్లం, విత్డ్రా ప్రాబ్లం, ఇంకే ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేమే క్లియర్ చేస్తాం. ఎందుకంటే మనం ఉన్నాం, మనకు ఒక ఏజెంట్ ఉన్నారు, కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ మనకు ఉంది కాబట్టి మనకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా క్లియర్ చేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆప్షన్ తెలుసుకొని ఒరిజినల్ ఐడి చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎలా చేయాలో చెప్పాను కదా, యాప్ లింక్ డౌన్లోడ్ చేసి కాపీ చేయండి. ఫస్ట్ యాప్ లింక్ కాపీ చేసుకొని మీరు ఇంతకుముందు ఎప్పుడు డౌన్లోడ్ చేయని కొత్త ఫోన్లోకి ఆ లింక్ పంపించుకోండి. పంపించుకొని అక్కడి నుంచి డౌన్లోడ్ చేసినట్టయితే ఒరిజినల్ ఐడి అవకాశం ఉంది. సో ట్రై చేయండి. సో ట్రిక్ అయితే అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈరోజు ట్రిక్ అయితే ఇది. సో రేపటి మంచి మంచి ట్రిక్స్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. సో ఇప్పుడైతే చూడండి, కే అంటే మనకి కింగ్ అనమాట, పెద్ద కార్డు. నైన్ అంటే టైగరు. సో మనకైతే ఫస్ట్ లెవెల్ అయితే లాస్ అయింది. సింపుల్గా ఇంకో బెట్టు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. డ్రాగన్ ఉంది చూస్తున్నారు కదా, డ్రాగన్ టేబుల్ చివర్లో డ్రాగన్ ఉంది కాబట్టి స్కిప్ చేయాలి ఆ బెట్టు. ఓన్లీ మనం పెట్టేది టైగర్ ఉన్నప్పుడు, టై ఉన్నప్పుడు, ఈ రెండు సందర్భాలు మాత్రమే టైగర్ మీద బెట్ అయితే పెడతాం. ఇంక రిమైనింగ్ అన్ని బెట్స్ అయితే స్కిప్ అయితే చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. సో అదనమాట ఈ ట్రిక్ ఈరోజు బాగుందని అనుకుంటున్నాను. సో చూడండి, మీరు తప్పకుండా విన్ అవ్వండి. విన్ అయిన తర్వాత ప్రాఫిట్ వచ్చిందనగా వెంటనే మీరు విత్డ్రా అయితే పెట్టుకోండి, అంతేగాని కంటిన్యూషన్గా ప్లే చేసుకొని మొత్తం జీరో అయితే చేసుకోవద్దు. పర్ డేకి థౌజండ్ సంపాదించినా కూడా థర్టీ డేస్కి థర్టీ థౌజండ్స్ అయితే ఎక్కడికి వెళ్ళవు ఫ్రెండ్స్. చాలా సింపుల్ ట్రిక్స్. సో ఇప్పుడైతే టైగర్ ఉంది కాబట్టి సెకండ్ లెవెల్ అమౌంట్ ఇంక్రీజ్ చేసి పెట్టాను. టైగరు చూశారు కదా, విన్ అయింది. సో ఈ విధంగా మీరు కూడా ప్లే చేస్తూ జాగ్రత్తగా విన్ అయితే నో ప్రాబ్లం, లాస్ అవ్వద్దు, ఎవ్వరు కూడా లాస్ అవ్వద్దని కోరుకుంటున్నాను. So God bless you friends. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా విన్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సో సెలవు. నెక్స్ట్ వీడియోస్లో అయితే మళ్ళీ కలుద్దాం. సో చూశారు కదా ప్రాఫిట్ అయితే, సో మనకి మంచి ఒక థౌజండ్ దాకా అయితే గెయిన్ అయింది. So thank you friends, next video కలుద్దాం. Take care.